Prashanth Kishore Jagan ఇంత తీవ్రంగా విభేదిస్తున్నప్పటికీ కూడా, విభేదిస్తున్న నేపథ్యం ఒకవైపునుంటే, వాళ్ళిద్దరూ అంటే ప్రశాంత్ కిషోర్ జగన్కు సహాయం చేస్తున్నాడు అని చంద్రబాబు నాయుడు అనుమానించాడు. అనుమానించారా అంటే అనుమానించారని ప్రశాంత్ కిషోరే చెప్తున్నాడు. ఆయనలో ఆ సందేహం, డౌట్ మిగిలిపోయింది. నేను నాకు సందేహం, నేను అసలు ఆ పని మానేశాను, మార్కెటింగ్ వ్యూహకర్తగా ఉండే పని మానేశాను, మార్కెట్ స్ట్రాటజీ మానేశానని నేను ప్రకటించాను. శ్రీనివాసన్ అంటే ఇందాక న్యూస్ లాండ్రీ శ్రీనివాసన్ ఇంటర్వ్యూ గురించి నేను ఇంకో వీడియో చేశాను కదా, ఇది దాని కొనసాగింపు. న్యూస్ లాండ్రీ శ్రీనివాసన్తో అంటున్నాడు ఆయన, ఏమని, నేను మీకే కదా చెప్పాను మొదటిసారి నేను ఈ పని మానేస్తున్నానని, మీరే నమ్మలేదు, చాలా ప్రశ్నలు వేశారు. ఆ తర్వాత కూడా చాలామందికి సందేహంగానే ఉంది. చంద్రబాబు కూడా అదేవిధంగా నేను జగన్తో జగన్కు నేను సాయం చేస్తున్నాను, I'm helping Jaganmohan Reddy అనే అభిప్రాయం, సందేహం ఆయనకు బలంగా ఉంది. ఇలా ఉంది అని నాకు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి చెప్పిన తర్వాత కామన్ ఫ్రెండ్ క్లియర్ చేయమని చెప్తే నేను అక్కడికి వెళ్ళాను అని ఆయన చెప్తున్నాడు. ఈ సందేహం ఆయనకే కాదు చాలామందికి ఉంది. కానీ నేనైతే దాంతో అప్పటికి దాన్ని మానేశాను. ఎందుకు అదే సమయంలో అసలు ఇంటర్వ్యూ ప్రారంభంలోనే మిమ్మల్ని ఎలా పరిచయం చేయాలి అని అడిగాడు శ్రీనివాస్. మిమ్మల్ని జన్సురాజ్ వ్యవస్థాపకుడు అనాలా, మార్కెట్ వ్యూహకర్త అనాలా, సలహాదారు అనాలా? ఎందుకంటే మీరు వరుసగా ఇంటర్వ్యూలు చేస్తూ జోస్యాలు చెప్పుకుంటూ వెళ్తున్నారు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనే ఒక సందేహం కూడా చాలామంది కలుగుతుంది. రెండోది, ఇది ఇదేది మీరు ప్రకటించిన కార్యక్రమానికి లేదా బీహార్ దానికి ఇదేం పెద్ద ఉపయోగపడేది కాదు కదా, ఇది ఎందుకు చేస్తున్నారు అనేది వచ్చినప్పుడు, అలాగే అప్పుడు వచ్చింది చంద్రబాబు నాయుడు లేకపోతే ఆయనతో కలిసినటువంటి సమావేశం, దానివల్ల ఆ భేటీ వల్ల వచ్చిన ప్రశ్నలని అంటే అనుమానించారు నన్ను. నేను ఈ పని మానేశాను అన్నది చాలామంది నమ్మడం లేదు, దేశంలోనే నమ్మడం లేదు. నమ్మనంటే నేను ఆంధ్రప్రదేశ్లో ఆయనతో ఉన్నానని ఆయన సందేహిస్తూ వచ్చారు. సో నేను లేను అని చెప్పడానికి నేను వెళ్ళానని ఇప్పుడు వైసీపీ వాళ్ళు సందేహిస్తున్నారు, ఏమని ఆయన చంద్రబాబుతో ఉన్నాడు, ఆయన జగన్తో లేను అని క్లియర్ చేసి ఆయన సందేహం పోగొట్టడానికి నేను వెళ్ళాను అంటుంటే, ఆ వెళ్ళడం వల్ల ఆయన చంద్రబాబుతో ఉన్నాడు, అందుకోసమే మొన్న రవిప్రకాష్ ఇంటర్వ్యూలో కూడా అలా చెప్పాడు, లేకపోతే ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా అలాగే చెప్పాడు. ఇది వైసీపీ వాళ్ళ సందేహం, దీన్ని వాళ్ళు తీర్చుకోవాల్సిందే, మళ్ళీ దానికి మనమేమీ చేయలేం. కానీ నాకైతే మే అది లేదు అని. రెండోది, జాతీయంగా కూడా మోదీ బీజేపీకి మూడు వందలు రావటం, ఆ విషయంలో కూడా మీరు అడుగుతుంటే నేను చెప్తూ ఉన్నాను అని. మీరు ఎందుకు అడుగుతున్నారు నన్ను అని ఆయన ఒక కౌంటర్ క్వశ్చన్ వచ్చాడు. మీరు ఎందుకు నన్ను అడుగుతున్నారు? జోస్యం గురించి మనం మళ్ళీ ఇంకో చోట చేద్దాం, అది ఎక్కువ మందికి ఆసక్తి కదా. మీరు ఎందుకు అడుగుతున్నారు పదే పదే అంటే, నేను ఇంపార్టెంట్, మీరు ఒక ఇంపార్టెంట్ వాయిస్ కాబట్టి మేము అడుగుతున్నాము. నేను ఎందుకు ఇంపార్టెంట్ వాయిస్? నేను అది కాదు ఇది కాదని ముగించేసి నేను నా మన నేనుంటే మీరు అందరూ, నేను మీ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాను సరే, అసలు నా దగ్గరికి ఇంతమంది ఇంటర్వ్యూలు ఎందుకు తీసుకుంటాను, మీరు ఎందుకు తీసుకుంటున్నారు? నేను ఒక ఇంపార్టెంట్ వాయిస్ అని. ఇంపార్టెంట్ వాయిస్ అయినప్పుడు నేను దాని మీద మాట్లాడతాను కదా. నేను చచ్చిపోలేదు కదా ఇంకా. ఈ మాట కూడా వాడాడండి, నేను చచ్చిపోలేదు, నేను బతికే ఉన్నాను, బతికే ఉన్నాను కాబట్టి నేను మాట్లాడుతూ ఉంటాను. నన్ను కలిసిన వాళ్ళకు లేకపోతే సందర్భం వచ్చినప్పుడు నేను ఏదో చెప్తూ ఉంటాను. I'm living as I'm living, I'm still living and I'm not dead కాబట్టి నేను చెప్తూ ఉంటాను. దీన్ని ఎవరు ఎలా తీసుకుంటారు వాళ్ళ ఇష్టం. ఈ ఇంటర్వ్యూలో శ్రీనివాసన్కు ప్రశాంత్ కిషోర్కు దాదాపు అనేక సందర్భాల్లో ఆయన చెప్పకపోవడం, ఈయన ఆపడం, ముందు నేను చెప్పేది వినండి అనడం ఘర్షణలాగా జరగలేదు. కానీ అలాగే కరణ్ థాపర్ ఇంటర్వ్యూలో తన ప్రెడిక్షన్ పొరపాటు అని ఆయన నిరూపించినటువంటి అంశం, ఆ తర్వాత ఒక ట్వీట్ పెట్టాడు. ఖచ్చితంగా కరణ్ థాపర్ ఇంటర్వ్యూలో అయితే ప్రశాంత్ కిషోర్ ఇబ్బంది పడ్డారు, దాన్ని కవర్ కరెక్ట్ చేసుకోవడానికి ట్వీట్ చేశారు. ట్వీట్లో మళ్ళీ ఆయన అందులో ఆంధ్రప్రదేశ్ అని స్పెసిఫిక్గా చెప్పలేదు ఇక్కడ, అది కూడా చెప్పాలి. చేతులు కడుక్కోవడానికి సిద్ధంగా ఉండండి అంటే నా నా అంచనా తప్పైతే పేడ పడుతుంది కాబట్టి నా అంచనా తప్పదు, మీరే తప్పుతారు, పేడ పేడ చేతులు కడుక్కోవడానికి సిద్ధంగా ఉండండి. అవన్నీ ఏం జరుగుతాయో మనకు తెలియదు. కానీ ఈ కామెంట్స్ రెండు మూడో పాయింట్ నేను చెప్పింది. ఒకటి, జగన్తోనే ఉన్నాడు ప్రశాంత్ కిషోరు, అంటే దూరంగా ఉన్నట్టు ఏదో నటిస్తున్నా కానీ అని చంద్రబాబు బలంగా అనుమానించాడు. అనుమానం తీర్చడానికి ఈయన వెళ్ళాడు. రెండోది, నేను చచ్చిపోలేదు, బతికున్నాను కాబట్టి నేను మాట్లాడుతూ ఉంటాను అనేది ఒక తీవ్రమైన వ్యాఖ్య. అంటే తన మీద ఇంత దుమారం దేశమంతా వచ్చిన తర్వాత నేను ఇంపార్టెంట్ వాయిస్, నా గొంతు, నా మాట ముఖ్యమని మీరు అందరు నమ్ముతూ ఉన్నారు కాబట్టి, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తాను నా అంచనా, దాన్ని బట్టి నన్ను అనుమానించ అంటే ఇప్పుడు మోదీ విషయంలో కూడా నన్ను అనుమానించొద్దు అన్నది చెప్తున్నాడు. దానికి దానికి ఒక ఫార్ములా చెప్పాడు, అది మనం ఇంకో చోట విందాం. ఇంకా మూడోది, అప్పుడు చంద్రబాబు అనుమానించినట్టే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనుమానిస్తున్నారు. అదేంటంటే ఆయన చంద్రబాబుతో చేతులు కలిపి తమకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, కానీ నేనేమీ లేదు, నేను ఆ పనిలో లేనని ఆయన అంటున్నాడు. కానీ బతికున్నాను కాబట్టి నేను మాట్లాడుతూ ఉంటాను, ముఖ్యమైన వాయిస్ అని మీరు అడుగుతారు కాబట్టి నేను చెప్తూ ఉంటాను అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ ఇంటర్వ్యూలోనూ చాలా ఇంటర్వ్యూలో కూడా ఆయన యొక్క నిర్దిష్టమైన పాత్ర ఏంటి, స్పెసిఫిక్ రోల్ అనేది అది మటుకు కొంచెం తికమక ఆయనకు ఉందా లేదా ప్రజలను తికమక పెడుతున్నాడా తెలియదు. కానీ ఆయన చెప్పే మాటలన్నీ అటువైపు. ఇంకో మాట కూడా చెప్పాడు ఆయన, అది కూడా మనం గుర్తించాలి. ఎన్డీఏ అన్నాను నేను అని, అంటే ఇప్పుడు అది కూడా బీజేపీ అనే అంటాను నేను, బీజేపీ గురించి నేను చెప్తాను తప్ప ఎన్డీఏ అని నేను అనడం లేదు. అంటే ఎన్డీఏ అనేది ఆయన ఉనికిని ఆయన గుర్తించట్లేదా అనే ప్రశ్న కూడా వస్తుంది. అంటే నితీష్ కుమార్ వెళ్ళి బయటికి వెళ్ళిపోయాక, సరే నితీష్ కుమార్ వచ్చిన తర్వాత నితీష్ కుమార్ బీహార్లో ఆయనకు ప్రధాన ప్రత్యర్థి కాబట్టి నితీష్ కుమార్ని గుర్తించను అనేది దీని ఉద్దేశం. ఇక్కడ బీజేపీయే ముఖ్యము అని అదే అదే చంద్రబాబు కూడా వర్తిస్తుంది. సో చాలా మెలికలు ఉన్నాయి ఇందులో. అయితే కొంతమంది అంటూ ఉంటారు ప్రశాంత్ కిషోర్ గురించి ఎందుకు మాట్లాడాలి, మీడియా స్పేస్ అండి, ప్రజావరణం అంటాను నేను. పబ్లిక్ స్పేస్ను మీడియా స్పేస్ ఆవిష్గా మనల్ని ఆక్రమించిన పరిస్థితుల్లో ఆ అంశాల మీద రకరకాల కథనాలు ఇవన్నీ వస్తున్నప్పుడు క్లారిఫై చేసుకోవటము లేకపోతే తెలుసుకోవటము కనీసం తెలిస్తే కదా మనం సవ్యంగా స్పందించగలుగుతాం. సో ఇది రెండోది. నేను ఒకటి అదనంగా ఇప్పుడు మోదీ మోదీకి సంబంధించి లేదా ఎన్నికలకు సంబంధించి పీకే ఫార్ములాలో అదనంగా ఇందులో ఒక విషయం చెప్పాడు. అంతకు ముందు నుంచి చెప్తుంది ఉంది ఎట్లాగో, అదనంగా చెప్పిన విషయం ఏంటి దాన్ని చెప్పుకొని మనం బహుశా ముగిద్దాం. ఎందుకంటే ఆయన కూడా చెప్పేది ఏమి ఉండకపోవచ్చు భవిష్యత్తులో.